హలో అండి, అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనండి ఈరోజు మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో ఏం కూర చేసి మీ అందరికీ చూపిద్దాం అనుకుంటున్నానంటే ఉల్లిపాయ, టమాటా, దోసకాయ అండి. దోసకాయలు అడుగు నుండి పోయి వేసేటప్పుడు చూపిస్తా. దోసకాయ ఇవన్నీ వేసి నేను చక్కగా కర్రీ చేసి మీకు అందరికీ చూపిద్దాం అనుకుంటున్నానండి. మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో ఈరోజు నేను చేసే కూర ఏంటంటే టమాటా, దోసకాయ, ఉల్లిపాయ ఈ మూడు కలిపి. ఈరోజు పప్పు చేయట్లేదండి, పప్పు వండట్లేదు. అంటే కూరగాయలు ఉన్నాయి, కూరగాయలు చక్కగా మనకి దొడ్లో పండిన కూరగాయలు ఉన్నాయి కదా, అవి తెచ్చుకుని ఈరోజు నేను కూరగాయలతో దోసకాయ, టమాటా, ఉల్లిపాయ కలిపి ఏం చేస్తానంటే కూర వండి మీ అందరికి చూపిస్తున్నానండి. ముందుగా నేనేంటంటే ఇదిగో దాకా, ఈరోజు దాకలో వండుతాను. దాకా నీళ్ళు వంపేసుకున్నాను కదా, స్టవ్ వెలిగిస్తున్నాను. ఈరోజు మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో నేను వండే కూర ఏంటంటే టమాటా దోసకాయ కర్రీ అండి. పప్పు అయితే వండట్లేదు, శనివారం అయినప్పటికీ కూడా ఈరోజు పప్పుని ఆపేసి దోసకాయ టమాటా కర్రీ చేస్తున్నా. అది ఎలా చేయాలి, అందులో ఏమేమి వేయాలి, వేసి చేసి మీ అందరికీ చూపిస్తాను. ముందుగా స్టవ్ వెలిగించుకున్నాను, దాక పెట్టుకున్నాను. ఈ దాక బాగా వేడయిన తర్వాత ఇందులో నూనె వేసుకోవాలి. నూనె వేసుకుని ఒక చిటికెడు పసుపు వేసుకుని అప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేసుకుని వేయించుకోవాలన్నమాట. ముందుగా అయితే దాక వేడవుతుంది. నేనేం చేస్తానంటే ఇందులో మంచి నూనె వేస్తాను. నూనె వేసుకున్నాను, ఒక చిటికెడు పసుపు వేసుకున్నాను. నూనె కాగింది కదా, ఇప్పుడు ఏంటంటే ఉల్లిపాయ ముక్కలు వేస్తున్నానండి. ఇదిగో దోసకాయలు అడుగు దాక్కునే ముక్కలు ఇగో బయటికి లాగుతున్నాను నేను. ఇదిగోండి దోసకాయ ముక్కలు. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కలు ఏం చేస్తానంటే గెరిటితో బాగా తిప్పుతానన్నమాట. తిప్పుకున్నాను కదా నేను. ఇవి ఏగిన తర్వాత అప్పుడు టమాటా ముక్కలు వేస్తాను. ఉల్లిపాయ ముక్కలు ఏగటం కోసం నేను ఒక చిటికెడు ఉప్పు వేస్తానండి. ఉప్పు వేసాను కదా, మళ్ళీ తిప్పుతాను. ఇప్పుడు ఈరోజు మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో నేను చేసే కర్రీ ఏంటంటే టమాటాను దోసకాయ అండి. ఉల్లిపాయ వేసి వండుతున్నాను. చాలామంది ఏం చేస్తారంటే ఉల్లిపాయ ముక్కల్ని టమాటా ముక్కల్ని ఒకసారి వేసేస్తారు. అలా వేస్తే మనకి ఉల్లిపాయ ముక్క ఏగదు, పచ్చిగా ఉండి కసకసలా ఆడుతూ ఉండి పచ్చికంపు కొడుతుంది అనమాట. అలా చేయమాకండి. ఉల్లిపాయ ముక్కలు అయితే ఏగిపోయినాయండి. నేను టమాటాలు వేస్తున్నాను. టమాటా ముక్కలు వేసుకుని చక్కగా ఇవన్నీ మనకి బాగా ఏగాలన్నమాట. వేగిన తర్వాత ఇవి దోసకాయ ముక్కలు కనిపిస్తున్నాయా? దోసకాయ ముక్కలు. ఈ టమాటా ముక్కల్ని బాగా తిప్పేసుకుని మూత పెడతాను. ఇందులో మూత పెట్టేస్తే ఏమవుతుందంటే మనకి మగ్గుతుందన్నమాట ఇది. ఇప్పుడు మగ్గిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చూద్దాం. ఈ కర్రీలోనండి కోడిగుడ్లు వేసుకోవచ్చు, కానీ ఈరోజు శనివారం కదండి, మేము నీసు తినం. అందుకని నేను ఇందులో గుడ్లు అయితే వేయను.
టమాటాలు మగ్గిపోయినాయండి. నేను ఇప్పుడు దోసకాయ ముక్కలు వేసేస్తాను. ఇందులో దోసకాయ ముక్కలు వేస్తే అవి కూడా మగ్గుతాయి కదా. ఈ రెండు కలిపి మగ్గిన తర్వాత కారం వేసుకుందాం. దోసకాయ ముక్కలు టమాటా ముక్కలు రెండు కలిపేసి అలా పెట్టేశాను. ఇప్పుడు నేను ఒక 5 నిమిషాలు అవి మగ్గినాక కారం వేస్తాను. ఇప్పుడు నేను కారం వేస్తానండి. ఇందులో కారం వేసి ఒక చుక్క నీళ్ళు పోస్తాను. కారం కొత్త కారం ఉండో ఎక్కువ చూసి వేసుకోవాలి, రోజు చెప్తున్నాను అనుకోమాకండి. ఇందులో చుక్క నీళ్ళు పోస్తా. ఎందుకు పోస్తానంటే మనకి టమాటాను దోసకాయ ఎంత నీరు కాయన అయినప్పటికీ కూడా, నీరు కాయ అయినప్పటికీ కూడా కొంచెం వాటర్ పోస్తే ఇదంతా గుజ్జు గుజ్జుగా రెడీ అవుతుందన్నమాట. అన్నంలో కలుపుకుని తినటానికి మనకి సౌకర్యంగా వీలుగా ఉంటుందన్నమాట. అందుకని కొంచెం వాటర్ నేను పోస్తాను. ఇవ్వండి, మరీ ఎక్కువ కాదు, కొంచెమే. ఈ కాయలు నీరు కాయలే, నీరు శాతం కాయలే. కానీ ఎంత నీరు కాయలు అయినప్పటికీ కూడా మనం చక్కగా ఇలా నీళ్ళు పోసుకుని వండుకుంటే కొద్దిగా అన్నంలో కలుపుకు తినటానికి గుజ్జు గుజ్జుగా బాగుంటుందన్నమాట. కలిపేసాను కదా. ఇప్పుడు నేను ఏం చేస్తానంటే మూత పెడతా దీని మీద. మూత పెట్టి ఒక పావు గంట ఉడకనిస్తాను. పావు గంట అవసరం లేదు, 10 నిమిషాలు ఉడికితే సరిపోతుంది. నీళ్లు పోసుకుని ఇదంతా కూడా బాగా కలయి తిప్పుకున్నాను. ఇప్పుడు ఏంటంటే ఇది ఇట్లా అంటాను కదా, ఇంకా కలుస్తుంది అనమాట. బాగా అంతా వివరంగా కలవాలి అంటే ఇలా అనుకోవాలి. ఇందులోనండి కోడిగుడ్లే కాదు, మనకి ఉప్పు చేపలు, ఎండి చేపలు, ఎండి రొయ్యలు, పచ్చి రొయ్యలు ఏమైనా మనం వేసుకోవచ్చు. కానీ ఈరోజు శనివారం కదండి, మా ఇంట్లో నీసు కూరలు నిషిద్ధం. అందుకని నేను ఇందులో ఏమీ నీసు కూర లేకుండా ఉట్టిగానే వండుతున్నాను అనమాట. మీకు నచ్చితే వేసుకోండి, శనివారం కాదు విడి రోజుల్లో వండుకోండి. శనివారం నాడు వండుకోమాకండి, ఈవిడ ఎవరు అనుకోమాకండి, విడి రోజుల్లో వండుకోండి. ఇది అండి చక్కగా రెడీ అయిపోయింది. మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో నేను చేసిన దోసకాయ టమాటా కర్రీ చక్కగా రెడీ అయిపోయిందండి. ఈరోజు ఈ వీడియో ఈ కర్రీతో ఆపేస్తానండి. రేపు మళ్ళీ ఇంకొక వీడియోతో మీ ముందుకు వస్తాను. మరి ఎలా అనిపించిందండి నేను చేసిన ఈ దోసకాయ టమాటా ఉల్లిపాయ కర్రీ? మీకు నచ్చినట్లయితే మీ ఇంట్లో కూడా మీరు చేసుకుని మాకు మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని లైక్లు కొట్టండి. అయితే మరి మా ఛానల్ని మీరు ఎంకరేజ్ చేస్తేనే కదా మరి మీ అభిప్రాయాలు ఏంటో మాకు తెలిస్తే మా వంటకాలు మీకు చూపిస్తాం. మీ అభిప్రాయాల్ని, మీ అమూల్యమైన అభిప్రాయాల్ని మాకు తెలియపరచండి. తెలియపరిచినప్పుడు ఏంటంటే మేము కూడా చక్కగా ఎట్లా వండితే బాగుంటుందో, ఎలా చేస్తే బాగుంటుందని తెలుసుకుని మీకు ఈ రకంగా అందించాలి అని మేము కూడా చేస్తామన్నమాట. మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో నేను చేసిన ఈ కర్రీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే ఈరోజు ఈ వీడియో ఇంతటితో ఆపేస్తానండి. రేపు మళ్ళీ ఇంకొక వీడియోతో మీ అందరి ముందుకి వస్తాను. వచ్చి మళ్ళీ నేను నా మాటలతో, వాయిస్తో మీ అందరికీ చక్కగా నేను చేసే కర్రీ వినిపిస్తూ చక్కగా వంట చేసి మీకు చూపిస్తాను. అప్పటి వరకు బాయ్ అండి, బాయ్.